హలో అందరికీ, welcome back to Siri M S vlogs. This is Sirisha. ఈరోజు ఇవాళ వీడియో వచ్చేసరికి గ్రూప్ టూకు సంబంధించి ఎట్లా start చేయాలి preparation అనేది. అంత సిలబస్ ఉంటుంది, తర్వాత అన్ని బుక్స్ ఉంటాయి, ఎట్లా start చేయాలి అదంతా, అమ్మో ఇంత సిలబస్ చదవాలా అని భయం వేస్తుంది చాలామందికి, start చేయలేరు. మనం ఒక preparation స్ట్రాటజీ అనేది పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. ఎప్పుడు పెద్ద పెద్ద టార్గెట్స్ పెట్టుకోకూడదు, చిన్న చిన్న అంత సిలబస్ని చూసేదానికంటే నేను ఒక్కొక్కటి చదువు ఇవన్నీ చదవాలి కానీ ఒక్కొక్కటి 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 చదువుకుంటా వెళ్ళాలి అనేది ఒక మైండ్ని ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్. అంతేగాని అమ్మో ఇన్ని బుక్స్ ఉన్నాయా, నేను ఎప్పుడు చదవాలి, ఇది సిలబస్ అంతా ఎప్పుడు అవుతుంది అని అక్కడే భయపడిపోయి అక్కడే డ్రాప్ అయిపోయే అవకాశం ఉంటుంది అనమాట. సో మీరు చిన్న చిన్నగా చిన్న చిన్నగా చదువుకుంటా వెళ్ళండి, మీకు ఈజీ అయిపోతుంది. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నా. మొన్న దగ్గర దగ్గర వన్ వీక్ అయ్యింది అనుకుంటా, వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది, ఒక వీడియో అనేది నేను పోస్ట్ చేశాను. గ్రూప్స్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి గ్రూప్స్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత, గ్రూప్ టూ కూడా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఇప్పుడైతే నేను వీడియో చేస్తున్నా. అది కూడా పేపర్స్ గురించి, పేపర్స్ ఎట్లున్నాయనేది నేను వీడియో చేయడం జరిగింది. ఆ video positive comments, maximum positive comments వచ్చింది. నైట్ అరౌండ్ టెన్ థర్టీ అనుకుంటా, టెన్ థర్టీ ఆ టైంకి ఒక పెద్ద ఆయన మెసేజ్ చేశారు, నీది ఆంధ్ర లాంగ్వేజ్ లాగా ఉందిగా, నీ తెలంగాణ పేపర్స్ గురించి తెలంగాణ ఎగ్జామ్స్ గురించి నీకు ఎట్లా తెలుసు అని చెప్పేసి ఆయన కమెంట్ చేయడం జరిగింది. నాది ఆంధ్ర లాంగ్వేజ్ లాగా ఉన్నా నేను తెలంగాణనే, ఎందుకంటే భద్రాద్రి ఇంతకుముందు ఖమ్మం, ఇప్పుడు ఖమ్మం అను భద్రాద్రి కొత్తగూడెం రెండు వేరు వేరు జిల్లాలు డిస్ట్రిక్ట్స్ అయినాయి కాబట్టి ఇప్పుడు Bhadradri Kothagudem border and west Godavari బోర్డర్లో మా ఊరు. నా స్లాంగ్ అందుకనే అట్లుంది, ఆంధ్ర లాంగ్వేజ్ లాగా ఉంది. ఇప్పుడు ఆదిలాబాద్ వాళ్ళది మహారాష్ట్ర బోర్డర్లో ఉన్న ఏరియా వాళ్ళకి ఆ మహారాష్ట్ర స్లాంగే వస్తుంది. తర్వాత కన్నడ బోర్డర్ దగ్గర చూసుకుంటే మన తెలంగాణకు సంబంధించి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి కన్నడ లాంగ్వేజే కొంచెం అట్లనే మిక్స్ అయినట్లు ఉంటుంది, కన్నడ మాట్లాడుతున్నట్లే ఉంటుంది తెలుగు మాట్లాడినా. అట్లనే బోర్డర్లో ఉన్న వాళ్ళకి ఆ ఏరియాలో లాంగ్వేజ్ వచ్చే అవకాశం ఉంటుంది, అది సహజం, అది అందరికీ తెలిసిందే, అది మినిమం నాలెడ్జ్ అనమాట. ఆ నాలెడ్జ్ ఉంటే మీరు ఆ మెసేజ్ పెట్టకపోయే వాళ్ళే. తర్వాత దీని గురించి ఇంత డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు, కానీ దానికి ఓ లైక్లు. తర్వాత అతను పెట్టిన తర్వాత ఇంకొక అతను కూడా అంతే మెసేజ్ చేశారనమాట, కమెంట్ చేశారు. అది అయిపోయిన తర్వాత ఇంకొక అమ్మాయి, నేను యాక్చువల్గా నైట్ నేను రిప్లై లేట్ నైట్ అవ్వటం వల్ల నేను రిప్లై ఇవ్వలేదు, మార్నింగ్ కల్లా ఇద్దాం కదా రిప్లై అన్నట్లు నేను వదిలేసాను అనమాట. మార్నింగ్ చూసుకునేసరికి దాని కింద ఇంకా నెగిటివ్ కామెంట్స్, అంటే వీడియో చూడడానికంటే ముందు వీడియో ఓపెన్ చేసి వెంటనే కమెంట్ బాక్స్లోకి వస్తారు. కమెంట్ బాక్స్లో ఎక్కడైనా నెగిటివ్ కమెంట్ ఒకటి దొరికిందంటే టక్కున వీళ్ళు కూడా ఒకటి పెట్టేస్తారు, వీడియో అయితే చూడరు. ఇది ఒక స్ట్రాటజీ అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. అంటే ఒక మాటని ఎదుటి వాళ్ళని బాధ పెట్టే బ్యాచ్ లాగా అనమాట, వాళ్ళకి అదొక ఆనందం, మరి అదేంటో నాకు అర్థం కాదు. ఒక మాట అంటారు అయిపోతుంది, అంటే దాన్ని ఒక విధంగా సైకోటిక్ బిహేవియర్ అనొచ్చు, అంతే కదా. తర్వాత ఇంకొక అమ్మాయి ఉంటుంది కదా, లైక్స్ వ్యూస్ కోసం నువ్వు వీడియో చేసినట్టుంది, నీకు అసలు నాలెడ్జే లేదు అని అన్నది. ఎవరికి ఉండే నాలెడ్జ్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు మనల్ని ఈ వాస్తవానికి ఇట్లాంటి మైండ్ సెట్లో కూడా మైండ్ సెట్ ఉన్న వాళ్ళు కూడా మనకి ఎగ్జామినేషన్ మనం ప్రిపేర్ ప్రిపేర్ అయ్యేటప్పుడు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి తెలిసిన నాలెడ్జ్తో మనకు నాలుగైదు ప్రశ్నలు వేస్తారు. వాళ్ళకి అడిగిన క్వశ్చన్స్కి మనకు ఆన్సర్ తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలీదు అని మనం ఆన్సర్ చేయలేకపోతే హేళన చేస్తారనమాట. అట్లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళే అనమాట. ఈ అమ్మాయి కూడా అంతే చేసింది, నీకు నాలెడ్జ్ లేదని. ఎవరికి ఉండే నాలెడ్జ్ వాళ్ళకు ఉంటుంది, తనకుండే నాలెడ్జ్ తనకు ఉంటుంది, నాకుండేది నాకు ఉంటుంది, ఇంకొకరికి ఉండే వాళ్ళకి ఇంకొకరికి ఉండే నాలెడ్జ్ ఇంకొకరికి ఉంటుంది, ఒకరికి ఉన్న నాలెడ్జ్ ఇంకొకరికి ఎందుకు ఉంటుంది? ఒక్కొక్కరికి గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటే కొంతమంది తక్కువ ఉంటుంది. అందరూ క్లవర్లే ఉండరు కదా, అది అర్థం చేసుకోవాలి. కమెంట్ పెట్టేటప్పుడు ఒకటి వెనక ముందు చూసుకోవాలి. ఇక్కడ నేను హైలైట్ చేయాలంటే పెద్ద విషయం ఏం కాదు, కానీ నాకు ఇష్టం లేదు, కాకపోతే చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేయచ్చు, ఓకేనా. తర్వాత ఈ గ్రూప్ టూ ప్రిపరేషన్లోకి వస్తే మనకి మొత్తం గ్రూప్ టూకి సంబంధించి ఫోర్ పేపర్స్ ఉంటాయి మనకి. ఫస్ట్ వచ్చేసి జనరల్ స్టడీస్, జనరల్ ఎబిలిటీస్ అంటాం కదా అవి. తర్వాత వచ్చేసి రెండు సెకండ్ పేపర్, సెకండ్ పేపర్లో ఏముంటాయి, పాలిటీ, హిస్టరీ, సోషియాలజీ ఉంటాయి. థర్డ్ పేపర్ వచ్చి ఎకానమీ, ఇండియన్ ఎకానమీ, తర్వాత టీఎస్ ఎకానమీ, తర్వాత గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఇష్యూస్ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఫోర్త్ పేపర్ టీఎస్ మూమెంట్, అందులో కూడా త్రీ పార్ట్స్ ఉంటాయి. తెలంగాణ భావన సమీకరణ దిశ, తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దిశగా, ఇవి ఇట్లా ఉంటాయి అన్నమాట. మనం ఎంత బుక్కు బుక్కు చూసినా, తర్వాత అన్ని బుక్స్ చూసినా, సిలబస్ అంతా చూసినా కానీ మనం ఒకేసారి చదవాలంటే ఒకసారి మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది, మనం చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అందుకని మీరేం చేయాలి, అదంతా చదవాలి, ఎట్లయినా చదవాలి. మనం ప్రిపరేషన్లోకి వచ్చినప్పుడు ఎట్లయినా చదవాలి కదా. చదవాలనుకున్నప్పుడు పెద్ద పెద్ద టార్గెట్స్ పెట్టుకోకుండా చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోండి. మనకి ఇంకా నోటిఫికేషన్ పడలేదు కదా, చాలామంది preparation అనేది start చేశారు. నేనైతే ఇంకా start చేయాలి, కరెంట్ అఫైర్స్ చూసుకుంటున్నా కానీ ఇంకా నోట్స్ కూడా చేసుకోవట్లా, ఎందుకంటే నాకు కొంచెం పనులు ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రిపరేషన్లో చాలా పనులన్నీ పెండింగ్ ఉన్నాయి అన్నమాట. అవన్నీ చిన్న చిన్నవి చూసుకుంటా ఉన్నా, అందుకే నేను preparation అనేది start చేయలేదు, ఓకేనా. ఇప్పుడు మనం పేపర్ వన్ చూసుకున్నట్టయితే జనరల్ స్టడీస్ అని చెప్పా కదా. జనరల్ స్టడీస్లో మన కరెంట్ అఫైర్స్ ఉంటాయి, తర్వాత జాగ్రఫీ ఉంటుంది, తర్వాత జనరల్ ఎబిలిటీ జనరల్ ఎబిలిటీ అదే రీజనింగ్ అవన్నీ ఉంటాయి కదా అవి. తర్వాత జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, తర్వాత హిస్టరీ, పాలిటీ, ఎకానమీ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, తర్వాత సమాజం, తర్వాత సోషల్ అదే సమాజాన్ని సోషల్ స్ట్రక్చర్ అని కూడా అంటాం, తర్వాత పర్యావరణ సమస్యలు, అంతే. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్పాను, సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఉంటుంది ఇందులోనే.
ఇక్కడ పేపర్ వన్ ఫస్ట్ ఉంది కాబట్టి పేపర్ వన్ నుంచి చదువుకుంటూ రావడం కాదు, paper one two three four అట్లా కాదు చదువుకునేది. డైలీ మనం చేయాల్సింది ఏంటంటే కరెంట్ అఫైర్స్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి. తర్వాత జనరల్ ఇంగ్లీష్ అండ్ తర్వాత జనరల్ ఎబిలిటీ అదైతే కంపల్సరీగా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ లెంతీ లెంతీగా వస్తున్నాయి. తర్వాత జనరల్ ఇంగ్లీష్ అనే పేరు కానీ కొంచెం క్రిటికల్గానే ఉన్నాయి, అవి ఒకటి చూసుకోండి. డైలీ ప్రాక్టీస్ చేస్తే మంచిది. అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యేదానికంటే మీరు డైలీ ఈ మీ ప్రిపరేషన్లో డైలీ కరెంట్ అఫైర్స్ చూసుకోవాలి, తర్వాత రీజనింగ్ చూసుకోవాలి, తర్వాత జనరల్ ఇంగ్లీష్ కూడా చూసుకోవాలి. ఈ మూడు చూసుకోవాలి. ఈ మూడు చూసుకున్న తర్వాత ఫోర్త్ పేపర్ నుంచి మీరు preparation అనేది start చేయండి. ఫోర్త్ పేపర్ అంతేగాని ఇక ఫస్ట్ పేపర్లో మనం ఇవన్నీ చూసుకున్నాం కదా అని వదిలేకుండా డైలీ టూ పేపర్స్ కవర్ చేసేలాగా మీరు చూసుకోండి. టూ పేపర్స్ ఒకే రోజు కవర్ అవ్వవు. మీ టైం టేబుల్ వేసుకోండి మంచి హ్యాపీగా. ఫస్ట్లోనే నేను ఇన్ని అవర్స్ చదవాలి, ట్వెల్వ్ అవర్స్ చదవాలి, లేకపోతే సిక్స్టీన్ అవర్స్ చదవాలి, ఇన్ని అవర్స్ చేసుకోకుండా మీరు ఎంత చదవగలుగుతారో అంత. మీరు preparation కొత్తగా start చేస్తున్నట్లయితే ఫస్ట్ ఒకరోజు ఫస్ట్ డే వన్ అవర్ చదవడానికి ట్రై చేయండి. తర్వాత ఆ రోజు రోజుకి రోజు రోజుకి పెంచుకుంటూ వెళ్ళండి మీ టైంని. ఎన్ని గంటలు చదివాం అనేదానికంటే మనం ఎంత క్వాలిటీగా చదువుకున్నాం, ఈరోజు నేను ఏం నేర్చుకున్నా అనేది ఇంపార్టెంట్. ఓకేనా? తర్వాత ఈ ఫోర్త్ పేపర్ నుంచి మీరు start చేయండి. వెనక నుంచి మీరు పేపర్స్ చదువుకుంటా వస్తే మీకు ఫస్ట్ పేపర్ అనేది కవర్ అవుతుంది. మీరు ఈ ఫస్ట్ పేపర్లో మీరు చూసుకున్నట్లయితే సోషల్ స్ట్రక్చర్, సమాజం గురించి మనం చూసుకున్నప్పుడు ఫస్ట్ యూనిట్ మాత్రమే మనం అందులో చదువుకోవాలి. మిగిలింది వచ్చి సెకండ్, థర్డ్, ఫోర్త్ యూనిట్లో మనం చూసుకున్నట్లయితే ఇండియన్ హిస్టరీ, ఎకానమీ కవర్ అవుతుంది, తర్వాత పాలిటీ, తర్వాత తెలంగాణ మూమెంట్ అండ్ హిస్టరీ. మనం వెనక నుంచి చదువుకుంటూ వస్తాం కాబట్టి ఇవన్నీ ఆటోమేటిక్గా కవర్ అయిపోతాయి. తర్వాత సెకండ్ పేపర్కి వచ్చేసినట్టయితే polity, polity and history, sociology. మీరు పాలిటీ మీద బాగా ఫోకస్ పెట్టి చదివితే సోషియాలజీలోకి సంబంధించిన ఎక్కువ క్వశ్చన్స్ మనకు పాలిటీ నుంచి వస్తాయి. తర్వాత హిస్టరీ వచ్చేసరికి Indian history and T S history తెలుసు కదా, స్టోరీ లెక్క చదువుకోవచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. కాకపోతే కొంచెం ఇప్పుడు స్ట్రాటజీతో ఎక్కువ క్రోనాలజీ అడుగుతున్నారు కదా మనల్ని, అది చూసుకోవాలి. ఎక్కువ మ్యాచింగ్స్ అడుగుతున్నారు ఇప్పుడు. తర్వాత Indian economy, T S economy third paper గురించి చెప్తున్నా. Growth and development issues third paper. మీరు ఫస్ట్ టీఎస్ మూమెంట్లో ఏం చదువుతారు? ఫస్ట్ ఇందులో త్రీ పార్ట్స్ ఉన్నాయి కదా, తెలంగాణ భావన, సమీకరణ దిశ, తర్వాత తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దిశగా ఉంది కదా. వీటిలో ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని నుంచి start చేయండి. ఇందులో త్రీ పార్ట్స్ ఉన్నాయి కదా, త్రీ పార్ట్స్లో ఫస్ట్ పార్ట్ start చేయండి. రోజుకి ఒక చాప్టర్ చాప్టరే అనేది కాకుండా మీ స్ట్రెంగ్త్ని బట్టి మీరు చదవగలరు. నేను ఒక్కొక్కరికి ఒక్కొక్కరు క్యాపబిలిటీ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు చూసుకుంటే ఫాస్ట్గా చదువుతారు, వాళ్ళ మైండ్ అనేది ఫాస్ట్గా ఉంటుంది అన్నమాట. కొంతమంది స్లోగా ఉంటుంది. నాలాగా నాలాగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, కొంచెం తక్కువ పేజీలు చదవగలుగుతారు. ఒకే రోజు ఒకే సబ్జెక్టు అంటే ఒకే పేపర్ చదవకుండా రెండు పేపర్లు చదవడానికి ప్రయారిటీ ఇవ్వండి మీరు. అప్పుడు మీకు తొందరగా అయినట్లు అనిపిస్తుంది. తర్వాత ఒకే రోజు ఎక్కువ సబ్జెక్టు కూడా ఎక్కువ పెట్టుకోకూడదు. ఒక గంట ఒక సబ్జెక్టు, ఇంకో గంట ఇంకో సబ్జెక్టు, ఇంకొకటి ఇంకోటి ఇంకోటి అనేది పెట్టుకోమాకండి. ఒక రెండు పేపర్లు మాత్రమే తీసుకోండి. రెండు పేపర్లు చూసుకొని మీరు చదవగలని సిక్స్ అవర్స్, ఇప్పుడు స్టార్టింగ్లో సిక్స్ అవర్స్ పెట్టుకోవచ్చు. లేదు ఇంకా మేము ఎక్కువ స్పెండ్ చేయగలం అనుకుంటే ఎయిట్ ఎయిట్ అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఎయిట్ అవర్స్ పెట్టుకొని కరెంట్ అఫైర్స్ అయితే కంపల్సరీగా ఫాలో అవ్వాలి. మీరు కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ అనేది పాలిటీకి, తర్వాత ఎకానమీకి, ఎకానమీ కానీ పాలిటీ కానీ చూసుకున్నట్టయితే మెయిన్ సబ్జెక్ట్కి లింక్ చేసుకొని కంపల్సరీగా చదువుకోవాలి. మన కరెంట్ అఫైర్స్తో పని లేనిది పేపర్ ఏదైనా ఉందంటే T S movement, fourth paper scoring subject, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఎన్నిసార్లు చదివినా కానీ అంత హ్యాపీ, ఎందుకంటే మార్కులు వచ్చే దాని నుంచే కదా. కరెంట్ అఫైర్స్ లేవంటే ఇంకా అంతకంటే ఇంకా ఇదే ఉంటుంది. సో మీరు హ్యాపీగా ఫోర్త్ పేపర్ మీద ఫోకస్ ఎక్కువ పెట్టుకోవచ్చు. తర్వాత థర్డ్ పేపర్, ఫోర్త్ పేపర్ అయిపోయిన తర్వాత థర్డ్ పేపర్ చదవండి. థర్డ్ పేపర్ చదివిన తర్వాత సెకండ్ పేపర్ చదవండి. సెకండ్ పేపర్ చదివిన తర్వాత అప్పుడు ఫస్ట్ పేపర్లో మీకు ఆల్మోస్ట్ కవర్ అయిపోతుంది. అప్పుడు మీరేంటి ఆల్మోస్ట్ అన్నీ కవర్ అవుతాయి. ఇంకా మీరు కొత్తగా చదివేదే ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ చదవాలి. తర్వాత ఇంగ్లీష్ ఆల్రెడీ మీరు స్టార్ట్ చేసి ఉంటారు. తర్వాత జనరల్ స్టడీస్లో భాగంగా కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేసి ఉంటారు. తర్వాత జాగ్రఫీ చదవాలి, జియోగ్రఫీ, ఓకేనా. తర్వాత హిస్టరీ, పాలిటీ, ఎకానమీ ఇవన్నీ, తర్వాత సోషల్ స్ట్రక్చర్ ఇవన్నీ, తర్వాత పర్యావరణ సమస్యలు నివారణ, విపత్తు నిర్వహణ ఇవి చూసుకోవాలి పేపర్ వన్లో. మీరు వెనక నుంచి చదువుకుంటూ వస్తే మ్యాక్సిమం పేపర్ వన్ కవర్ అయిపోతుంది. మీరు దానికి కొద్దిగా స్పెండ్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఏ ఓల్డ్ పేపర్స్ కూడా చూసుకొని ఏ ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేది అది చూసుకోండి. ఆ చాప్టర్ మీద ఫోకస్ చేసి అసలు ప్రశ్నల సరళి ఎట్లుందనేది చూసుకోండి, ఓకేనా. నా ఒపీనియన్ ప్రకారం అయితే మీ ఇప్పటి నుంచి start చేస్తే మీకు ఎగ్జామ్స్ అనేది ఇంకా ఎగ్జామ్స్ జరిగే టైం వరకు కంపల్సరీగా తక్కువలో తక్కువ ఎట్లా చూసుకున్నా కానీ minimum to minimum six to seven times అయినా బుక్స్ చదవాలి.
లేదు మా గ్రాస్పింగ్ ఎక్కువ ఉంటుందంటే ఫైవ్ టైమ్స్ అయితే సరిపోతుంది. లేదు అంటే సిక్స్ సెవెన్ అన్నిసార్లు చదవాలి. అన్నిసార్లు చదవాలంటే మీరు ఎంత ఫాస్ట్గా ఉండాలి అనేది చూసుకోండి. ఒక రోజులో ఇన్ని గంటలు అనేది మేము చదవగలం అంటే చదువుకోవచ్చు. నా మటుకు నేను వచ్చేస్తే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేస్తా. ఫోర్లో ఫోర్ ఓ క్లాక్ నుంచి చూసుకున్నట్లయితే నైట్ మళ్ళీ నేను లెవెన్కి అట్లా పడుకునేదాన్ని అట్లా. ఎందుకంటే నాకు ఇంట్లో కొంచెం వర్క్ ఉంటుంది కాబట్టి అది కొంచెం ఒక టూ త్రీ అవర్స్ పోయినా మిగిలిన టైంలో నేను చదువుకునేదాన్ని అనమాట. అట్లా మీరున్న ఇదిని బట్టి కొంతమంది ఎంప్లాయీస్ ఉండొచ్చు, లేదు అనుకుంటే ఇంటి దగ్గరే ఉండే వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళు ఉన్న దాన్ని బట్టి మంచి టైం టేబుల్ వేసుకుని హ్యాపీగా చదువుకోవచ్చు, ఎటువంటి టెన్షన్ లేకుండా. ఇప్పుడు నుంచి start చేస్తే బెటరే. అది మీ కన్వీనియంట్ని బట్టి చూసుకోండి, చూసుకొని హ్యాపీగా చదువుకోండి. ఒకే రోజు నేను ఇన్ని చాప్టర్ పూర్తి చేయాలి అనుకుంటే అది వేస్ట్. చక్కగా చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోండి. చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకుంటే మీకు అది చదవడం అనేది ఈజీ అవుతుంది అనమాట. మీ టార్గెట్స్ కూడా కంప్లీట్ అవుతాయి. ఓకేనా? Thank you for watching అండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తా. ఇంకెట్లాంటి వీడియోలు కావాలనేది నా కామెంట్ సెక్షన్లో నన్ను అడగొచ్చు. ఓకేనా? Thank you for watching. Bye.